మూవీ ఎలా ఉంది?
Movie super.
Balayya Babu acting ఎట్లా ఉంది?
Balayya Babu acting అని చింపేయడన్నా. మేమేం చేయం తెలుసా, ఇంకో బట్టలు వేసుకున్నాం, సిరిగిపోయి ఇంకో బట్టలు కొని వేసుకున్నాను వెళ్ళి. ఇప్పుడు ఇంకో చేంజ్ చేస్తాను బట్టలు. చింపాడు. తమను మ్యూజిక్ అయితే ఓజీ ఏం బాగా పనిచేయదు ఇంకా ఇదే.
గ్రాఫిక్స్ వర్క్ ఎట్లుందన్న?
గ్రాఫిక్స్ అయితే పిచ్చెక్కిచ్చేసాడు. బాలయ్య అంటే ఇంక బాలయ్య తెలుసు కదా, డైలాగులు అయితే వేరే లెవెల్. ఇంకా
సంయుక్తమైన యాక్టింగ్ ఎట్లుందా?
యాక్టింగ్ అన్నిటికి బాలయ్య, ఇంకా మెయిన్ బాలయ్య.
అఖండ పార్ట్ 1 బాగుందా, పార్ట్ 2 బాగుందా?
పార్ట్ 2 అన్న, పార్ట్ 2 చింపాడు అంటే చూడొచ్చు అన్న, ప్రతి ఒక్కరు చూసి.
బోయపాటి గారి డైరెక్షన్ ఎట్లుంది?
డైరెక్షన్ బాగానే ఉంది. ఓజీ దీని దగ్గర పని చేయదు అసలు, ఓజీ వేస్ట్ అంతలా కొట్టాడు. తమను కూడా ఓజీలో అసలు కొట్టలేదు, ఇందులోనే సూపర్ డైరెక్షన్ చేశాడు. మ్యూజిక్ డైరెక్షన్ అన్ని ఇందులోనే బాగున్నాయి.
హాయ్ అండి, అఖండ ఇప్పుడే చూశాను.
ఓకే
మామూలు థియేటర్లో బొబ్బులు వెళ్తే ముద్ద అయిపోద్దండి. అఖండ సినిమా చూసా మాత్రం బొబ్బులు గుండె అయిపోద్దండి. balakrishna ఫ్యాన్స్ కి అయితే అసలు సూపర్ అల్టిమేట్ అండి. నేను చెప్పిన డైలాగ్ మీకేమైనా balakrishna అభిమానులుగా నచ్చితే నా ఇన్స్టా అకౌంట్ బొంగు సత్తి, దానికి మెసేజ్ చేయండి. 100% కూడా థియేటర్ లో చూడాల్సిన సినిమా అండి ఇది. ఓటీటీలో చూడాల్సిన ఆలోచన అస్సలు వద్దు. థియేటర్ లో చూసి ఇది ఎంజాయ్ చేసిన సినిమా. ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా థియేటర్ లో చూడండి.
అన్న, ఫస్ట్ హాఫ్ లాగ్ ఉంది అంటారు, లాగ్ అయిందా?
బాలయ్య
ఫస్ట్ హాఫ్ లాగ్ అని చెప్తారు.
అసలు ఏ లేదు. balakrishna గారు, బోయపాటి శ్రీను గారు, ముఖ్యంగా మా మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గారు విశ్వరూపం మొత్తం ఇక్కడ చూడొచ్చు. హ్యాపీగా థియేటర్ లో అందరూ చూడండి.
తమన్ మ్యూజిక్ ఎట్లుందన్న?
ఇంకా అల్టిమేట్, ఇంకా అది ఇంకా అందరూ చూడాల్సింది. ఇంకా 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 మ్యూజిక్ ఎలా ఉంది అని చెప్పడం కన్నా చూసి మీరు చెప్పండి.
పార్ట్ 1 బాగుందా, పార్ట్ 2 బాగుందా? అఖండ
అంటే దేని లెక్క దండండి, లెక్కలు తేలాల్సిందే.
లింక్ బాగా కలిపాడన్న ఆ పార్ట్ 1 కు పార్ట్ 2 కు?
సారీ,
లింక్ బాగా కలిపాడా?
ఓకే, లింక్స్ అయితే ఉన్నాయి, లింక్స్ అయితే ఉన్నాయి. దీనికి పార్ట్ 3 కూడా రావాలని కోరుకున్నాం. బోయపాటి శ్రీను గారు నమస్తే, పార్ట్ 3 కోసం వెయిటింగ్ లిటరల్లీ. వన్స్ అగైన్ team అందరికి ఆల్ the best. And మంచి ఫీల్ తో చాలా రోజుల తర్వాత గట్టిగా అరుచుకొని వచ్చి మరీ సినిమా చూసా.
Okay
Thank you Akhanda 2 team.
Sir, movie ఎలా ఉంది?
Super duper,
Super duper. బాబు గారి యాక్టింగ్ ఎట్లుంది?
నంబర్ 1. ఎవ్వరు చేయలేరు ఇక, ఎవ్వరు చేయలేరు ఇక.
ఓకే, పార్ట్ 1 బాగుందా, పార్ట్ 2 బాగుందా?
పార్ట్ 1 కన్నా 2 బాగుంది.
2 బాగుందా?
సూపర్
మ్యూజిక్ ఎలా ఉంది? మ్యూజిక్ ఎలా ఉంది తమన్ గారు?
సూపర్, రోమాలు లేస్తున్నాయి.
బ్రో మూవీ ఎట్లుంది బ్రో? మూవీ ఎలా ఉంది?
మూవీనా గొంతు పోయింది.
తమన్ మ్యూజిక్ ఎట్లుంది బాయ్?
చాలా బాగుంది మ్యూజిక్ అయితే హైలైట్. సినిమా బాగుంది, చాలా బాగుంది.
బాగుంది.
బాబు సోలన్నర ఫ్యాన్ తిప్పాడు కదా, అదే థియేటర్ నుంచి వచ్చేసి వీడి మీద అసలు నాకు కూడా భయపడ్డాడు అనిపించింది. సినిమా అయితే చాలా బాగుంది, పర్లేదు చూడొచ్చు.
బాగుందా? బాలయ్య గారి యాక్టింగ్ ఎట్లుందన్న?
బాలయ్య గారు యాక్టింగ్ అయితే ఎరగదీస్తుంది.
తమన్ గారి మ్యూజిక్,
ఈయన బాలయ్య ఫ్యాన్, ఈయన అయితే ఇంకా కందులు కూడా తెచ్చుకున్నారు, చాలా బాగా చేశాడు అని చెప్పి.
తమన్ గారి మ్యూజిక్ బాక్సులు వలిగిపోయినాయి.
తమన్ మ్యూజిక్ అయితే చాలా బాగుంది, కానీ సరిగ్గా అర్థం కాదు థియేటర్ మ్యూజిక్ వల్ల.
గ్రాఫిక్స్ ఎట్లుందన్న?
గ్రాఫిక్స్ ఓకే, బాగా ఇచ్చి పడేసి.
చూసారా సార్ మూవీ? చూసారా?
బాగుందా?
బాగుంది.
బాలయ్య గారి యాక్టింగ్ ఎట్లుంది?
బాగానే.
సూపర్. మ్యూజిక్ ఎలా ఉందన్న?
చాలా బాగుంది.
100 కోట్లు దాటుతుండ్రా ఫస్ట్ డే? బోయపాటి గారి డైరెక్షన్ ఎట్లుంది?
చాలా బాగుంది.
బాగుంది. మీకు నచ్చిందా తమ్ముడు?
మంచిగా
నచ్చిందన్న.
సూపర్ ఉందా?
చెవులు దద్దరిల్లిపోయింది.
అవునా? డైరెక్షన్ ఎట్లుందన్న బోయపాటి గారు?
సూపర్ బాగుంది.
బాలయ్యబాబు గారి యాక్టింగ్, సంయుక్త మీనన్
గిరగదీసింది బాలయ్య.
రేటింగ్ ఎంత ఇస్తున్నారు 5కి?
5కి 4.5.
4.5.
బాగానే ఉందన్న, బాగుంది.
బాగుందా? మ్యూజిక్ అరాచకం అంటే చూడొచ్చు సార్.
బాలయ్య అరాచకం చూపిస్తాడు. బాలయ్య అరాచకం కోసం చూడొచ్చు.
మూవీ ఎలా ఉంది?
Watch it and enjoy it. Super movie. జై బాలయ్య.
జై బాలయ్య.